పరిస్థితి లేదు దాని గురించి మాట్లాడడానికి ఆయన ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి నేను కోసం పనిచేస్తానని నేను సహితం అని చెప్పి ఎండలా వచ్చే రోజు ఈ కూటమి అవ్వడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి రోజు మనందరినీ ఏకొచ్చే అనక కష్టపడుతున్నారు అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువు ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు బతుల్లిందంటే దానికి కారణం మన నాయకత్వం మన నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డిఏ మన రాష్ట్రంలో కూటమిగా కూటమి ఈ రోజు ఉప ముఖ్య మంత్రిగా ఉన్న మన పుష్పశ్రీవాణికి అధికారం ఏమన్నా ఉందా రాజు బయటకు ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా అంటేస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఎవరన్నా తెలుసామా మీకు బూతులు మాత్రం మాట్లాడే